సావధాన్, కళ్ళు మూసుకోండి. ఓంకారం. మళ్ళా దీర్ఘ శ్వాస తీసుకోండి. మరొకసారి. మన యొక్క రక్త ప్రసరణ వ్యవస్థ సాధారణమవుతుందండి. హై బీపీ ఉన్న వాళ్ళు ఎక్కువగా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. శరీరంలో ఉండే అన్ని నాడులు ఉత్తేజితం చేస్తుంది నాడీ శోధన ప్రాణాయామ. అన్ని నాడుల్ని ఉత్తేజితం చేసి రక్త ప్రసరణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది, సాధారణంగా ఉంటుంది. నిత్యం సాధన ద్వారా నుంచి శ్వాస వదిలిపెట్టి క్రియ పూర్తి చేయాలి. రిలాక్స్. ఒక నిమిషం ధ్యాన స్థితిలో కూర్చోాలి.
వందల వేల కోట్లు ఖర్చు పెట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి అంటే మన ఆరోగ్యం కోసం, మన జీవితాలు మెరుగైన నాణ్యమైన జీవితాలు ఇవ్వటం కోసం, మన ఆయుష్ పెరిగే విధంగా దేశ ప్రజల్ని తీర్చిదిద్దటం కోసం చేస్తున్న బృహత్తరమైన కార్యక్రమం ఇది. దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి అందరికీ తెలియజేస్తూ, మరి ప్రధానమంత్రి గారు ఏదన్నా రాష్ట్రం వచ్చారంటే వచ్చిన కార్యక్రమం ఒకటి చేసుకెళ్లరు. ఆ రాష్ట్రానికి వరాల జల్లులు వస్తాయి, ఎంతో అభివృద్ధి సంక్షేమం జరుగుద్ది. వాటన్నిటినీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారి అపారమైన అనుభవంతో అవన్నీ అందిపుచ్చుకుని ఒక నాయకుడిని తీసుకొచ్చి, ఒక దేశ ప్రధాని తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి జరగాల్సిన మేళ్ళన్నీ కూడా కోరి ఆ కోరికలన్నీ నెరవేర్చే విధంగా కార్యక్రమం ఉండబోతూ ఉంది. లాస్ట్ టైం తీసుకొస్తే రెండు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, పాయకరావుపేట కానీ, యలమంచిలి కానీ, పెందుర్తికి కానీ. ఈసారి కూడా చాలా బృహత్తరమైన కార్యక్రమాలతో ప్రధానమంత్రి గారు రాబోతా ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పి కోరుతూ, మరి చాలా కాలం నుంచి శివారు గ్రామం ముత్యాలంపాలెంలో ఒక జెట్టి అడుగుతా ఉన్నారు. కన్సైన మంత్రి అచ్చెన్నాయుడు గారికి ఇచ్చాం. ఆయన కూడా వారం రోజుల ముందు మాట్లాడాను. దానికి కూడా ఎస్టిమేషన్స్ అవి రెడీ అవుతున్నాయి. ఒక మినీ జెట్టి కూడా ఇక్కడ ఏర్పాటు చేసే కార్యక్రమం కానీ, ఏదైతే మొగ్గ దగ్గర ఇదివరకు ఫిషింగ్ బ్రహ్మాండంగా అక్కడ జరిగేది. అదంతా పూడుకుపోయి యాష్ యాష్ వల్ల అటు వల్ల ఫిషింగ్ కూడా పట్టలేదన్నారు. దాన్ని లోతు తవ్వించి మా సర్పంచ్ గారు చెప్పారు, వారు కోరిన విధంగా లోతు తవ్వించి ఆ ఫిషర్మెన్కి ఏదైతే ఇమ్మీడియట్గా ఫిషింగ్ అవకాశాలు ఉండే ప్రాంతాన్ని అంతా కూడా డెవలప్ చేసే ఆలోచన కానీ, ఈ ముత్యాలంపాలెం బీచ్ని టూరిజం స్పాట్గా, టూరిజం ప్లేస్గా కూడా తీర్చిదిద్దే ఆలోచన ఉంది. రమారమి దగ్గర దగ్గర వంద నూట యాభై కోట్లు టూరిజంలో మంత్రి గారికి పెట్టి అడగటం జరిగింది. అతి కొద్ది అతి తక్కువ రోజుల్లోనే మంత్రి గారితో ఒక విజిట్కి కూడా ఇక్కడికి వస్తాం, అధికారులు అందరం వస్తాం. ఏమేం చేస్తే ఇక్కడ స్థానికులకి జీవిత ప్రమాణ ప్రమాణాలు పెరుగుతాయి, వాళ్ళకి వ్యాపారం కానీ స్టాల్స్ కానీ ఏదన్నా కానీ వాళ్ళ జీవనోపాధికి కలిగించే విషయాల్లో కానీ, టూరిస్టులు ఇక్కడికి వచ్చి సేద తీరే విషయంలో కానీ పెద్ద ఎత్తున మిగిలిన నాలుగు సంవత్సరాల్లో దీన్ని ఒక మంచి టూరిజం స్పాట్గా తీర్చిదిద్దుతాం. ముత్యాలంపాలెం జాతకం మారే విధంగా కార్యక్రమాలు చేస్తామని చెప్పి మాటిస్తాం.